ఇక దేశవ్యాప్తంగా కూడా ఎన్నికల కౌంటింగ్ నడుస్తా ఉన్నది నడుస్తా ఉన్నది మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కొన్ని ప్లేసుల దగ్గర కూడా ఐదారు రౌండ్లు పూర్తి అయినాయి. కొన్ని కొన్ని పోలింగ్ కేంద్రాల వద్ద దగ్గర మాత్రానికి చాలా రాష్ట్రాలలో కూడా కొన్ని కొన్ని స్థలాల దగ్గరే ఈవీఎం మిషన్ కూడా మొరాయిస్తున్న సందర్భం మనం చూస్తా ఉన్నాం. ఖచ్చితమైనటువంటి ఫలితాలు పన్నెండు గంటల వరకు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో ఇద్దరు ముగ్గురు అభ్యర్థులు కూడా విజయం దశగా పూర్తిగా విజయం దశగా కూడా అడుగులు వేస్తాం మనం చూస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో మాత్రానికి కాంగ్రెస్ పార్టీ ఎనిమిది, బీజేపీ పార్టీ ఎనిమిది, బీఆర్ఎస్ పార్టీ ఒకటి లీడింగ్ లో అయితే నడుస్తా ఉన్నది.
అదర్స్
ఇక అదర్స్ ఎంఐఎం పార్టీ కూడా ఒకటి లీడింగ్ లో నడుస్తా ఉన్నది పన్నెండు గంటల వరకు ఖచ్చితంగా. ఇక రెండు వందల ఎనభై తొమ్మిది స్థానాలు ఎన్డీఏ ఉంటే తర్వాత ఇండియా కూటమి రెండు వందల ముప్పై మూడు స్థానాల్లో ముందంజలో ఉన్నది. ప్రధానంగా ఎన్డీఏకి అనంటే మన బీజేపీకి ఎక్కడున్నదంటే నార్త్ లో ఎన్డీఏ కూటమికి ఎక్కువ సీట్లు తగ్గిపోతా ఉన్నాయి, షాక్ లో ఉన్నది.
ఎన్డీఏకి రెండు వందల ఎనభై తొమ్మిది స్థానాలు వచ్చిందంటే
అక్కడ మాత్రానికి
ఎక్కువగా ఉత్తరప్రదేశ్లో తక్కువగా వచ్చాయని మనం విన్నాం.
చాలా తక్కువగా వచ్చాయి. నార్త్ లో మాత్రానికి అనుకున్నటువంటి ఫలితాలు బీజేపీకి రావట్లేదు.
బీజేపీ రావచ్చు,
ఈ సౌత్ లో మాత్రానికి బీజేపీ ఊహించిన దానికంటే ఎక్కువ వస్తా ఉన్నాయి.
బాగానే వచ్చాయి, పుంజుకుంది. ఎక్కువగా ఆంధ్రాలో కూడా ఏడు ఏడు స్థానాలు బాగానే గెలుచుకుంది బీజేపీ.
అవును, అక్కడ గెలుచుకున్నది. ఇక్కడ తెలంగాణలో కూడా ఎనిమిది స్థానాలు వస్తా ఉన్నాయి కాబట్టి మరి అనుకున్న స్థాయిలో వాళ్ళు ఎక్స్పెక్టేషన్ చేసిన దానికంటే కొద్దిగా తారుమారు అవుతా ఉన్నాయి.
తెలంగాణలో గెలుచుకుంది,
నార్త్ లో సౌత్ లో చూసుకున్నట్టయితే ప్రధానంగా బీహారు, జార్ఖండ్, ఒడిశా ఈ మూడు రాష్ట్రాలలో కూడా బీజేపీకి మంచిగా ప్లస్ పాయింట్ గా వెళ్తా ఉన్నది.
తారుమారు అవుతుంది. జార్ఖండ్
ఇక మనం ప్రధానంగా చూసుకున్నట్టయితే రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా బీజేపీ ఉండేది కాదంత, కానీ ఇప్పుడు బీజేపీ కూడా రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ముందుకు పోతున్నది.
ఉండేది అండదు.
ఇక తమిళసై ఇక్కడ గవర్నర్ గా చేసినటువంటి తమిళసై తెలంగాణ రాష్ట్రంలో గవర్నర్ గా చేసి ఆమె రాజీనామా చేసి ఆడికెళ్ళిపోయి చెన్నై సెంట్రల్ నుంచి బీజేపీ తరఫున పోటీ చేసి వెనకంజలో ఉన్నది వెనకంజలో ఉన్నది రాహుల్ గాంధీ గారు మాత్రానికి భారీ ఆధిక్యంతో మరి రాయబరేలీలో ముందుకెళ్తా ఉన్నారు.
గవర్నర్ చేసిన తమిళసై గారు కూడా వెనుకంజలో వెనుకంజలో వచ్చిందని తెలిసింది మాకు. తమిళసై ముందు
ఇరవై ఒకట్ల ఇరవై ఒకటి సీట్లుంటే అక్కడ జనసేన పార్టీ పంతొమ్మిది స్థానాలలో అయితే ముందుకు పోతా ఉన్నది.
జనసేన పార్టీ.
ఖచ్చితంగా ఇప్పుడు పన్నెండు గంటల వరకు అయితే ఇలాంటి ఫలితాలు ఎట్లా ఉన్నాయి. ఇక ఏపీకి మనం చూసుకున్నట్టయితే
ఏపీ చూసుకున్నట్టయితే రాజానగర్ నియోజకవర్గం ఆరో రౌండ్ జనసేన పార్టీకి నలభై మూడు వేల ఓట్లు వచ్చాయి. వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ముప్పై రెండు వేల ఓట్లు వచ్చాయి. నెక్స్ట్ మీకు విషయం బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడు ఇంకోటి కూడా ఉంది. పులివెందులో జగన్ మీద టీడీపీ అభ్యర్థి ఎవరైతే టీడీపీ అభ్యర్థి బీటెక్ రవి ఉన్నారో అతనికి నాలుగు వేల ఓట్ల మెజార్టీతో ఉన్నాడంట. అంటే ఇప్పుడు Jaganmohan Reddy why not one seventy five అంటున్నాడు కదా, కానీ జగన్మోహన్ రెడ్డి మీద అతను నాలుగు వేల ఓట్లు తేడాతో ఉన్నారంటే ఇప్పటివరకు మనకు తెలిసిన సమాచారం. నెక్స్ట్ అమలాపురం అసెంబ్లీ ఐదో రౌండ్ ముగిసేసరికి సుమారు పదిహేడు వేల ఓట్లు వచ్చాయంటండి. పి గన్నవరం నాలుగో రౌండ్ జనసేన ఇరవై రెండు వేల రెండు వందల ఎనభై రెండు. జనసేన పార్టీ అసలు ఏ రకంగా దూసుకుపోతుంది అసలు ఎవరు ఊహించారు? గతంలో చూసుకున్నాం గాజువాక, భీమవరం అని చూసుకున్నాం.
అస్సలు
జనసేన కనీసం పవన్ కళ్యాణ్ పోటీ చేసిన చోట్ల ఓడిపోయారు.
అవును,
ఓడిపోయినా కూడా ఇప్పుడు ఒక్క స్థానం గెలుచుకుంది రాజోల్లో. ఆ రాజోల స్థానం కూడా తర్వాత వాళ్ళు లాగేసుకున్నారు. కానీ జనాలు పాపం పవన్ కళ్యాణ్ గారికి వెనక్కి వచ్చి మనల్ని ఎవరు ఆపాడు అని అంటే నిజంగా.
మనల్ని ఎవడరా ఆపేది అన్నట్టు ఆపేది అన్నట్టు మరి అక్కడ పవన్ కళ్యాణ్ అయితే ముందుకు పోతా ఉన్నాడు.
కానీ పవన్ కళ్యాణ్ అభిమానులు అందరూ ఒక జన సైనికుల్లో పనిచేసి ఆ ఓటు పవర్ వరకు తీసుకెళ్లారు అభిమానాన్ని.
అవును,
అంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవాలి.
అంటే పవన్ కళ్యాణ్ శ్రమ ఈసారి ఫలించింది.
ఆయన శ్రమ ఫలించింది. నెక్స్ట్ ఇంకా పిఠాపురం నియోజకవర్గంలో ఏడో రౌండ్ పూర్తయ్యేసరికి సుమారు ఇరవై తొమ్మిది వేల ఒక వంద తొంభై రెండు ఓట్ల ఆధిక్యంతో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉన్నారు. ఇంకా జస్ట్ ఇంకా ఐదారు రౌండ్లు ఉన్నా కూడా ముప్పై వేల మెజార్టీతో ఆయన ఉన్నాడంటే చూసుకోండి పిఠాపురం ప్రజలు ఏ విధంగా బ్రహ్మరథం పట్టారు పవన్ కళ్యాణ్ గారికి. నిజంగా మీరు ఇచ్చిన తీర్పు అనేది నిజంగా చాలా అంటే చాలా గ్రేట్. నెక్స్ట్ ఇంకోటి ఎప్పుడు ఇంకో బ్రేకింగ్ న్యూస్ తెలిసింది ఏంటంటే పిఠాపురం ఏడవ రౌండ్ ఎమ్మెల్యే ఓట్ల సీటు యాభై నాలుగు వేలు అంటే టీడీపీ పోటీ చేసిన నూట నలభై నాలుగు స్థానాలు ఏవైతే పోటీ చేసిన నూట ఇరవై తొమ్మిది స్థానాలు టీడీపీ గెలుచుకుందంట. నెక్స్ట్ రాజమండ్రి మొదటి స్థానం డిక్లేర్ చేశారు. గోరంట్ల బుచ్చయ్య చౌదరి బంపర్ మెజార్టీతో గెలిచేశారు. సిక్స్టీ వన్ థౌసండ్ ఓట్లతో ఫస్ట్ రిజల్ట్ డిక్లేర్ అయిపోయింది కూటమి. నిజంగా అంటే టీడీపీ పార్టీ ఉన్నప్పటి నుంచి గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆ పార్టీలో ముందుగానే ఉన్నారు.
అవును,
నెక్స్ట్ చాలా మంది చూడండి, ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా పదమూడు టీడీపీ ఉంటే ఐదు జనసేన, ఒకటి వైసీపీ ఉంది. పశ్చిమ గోదావరి జిల్లాలో టీడీపీ ఎనిమిది, జనసేన ఐదు, వైసీపీ రెండు. ఉమ్మడి విశాఖపట్నంలో పరిశీలిస్తే టీడీపీ ఎనిమిది, జనసేన నాలుగు. ఎటు చూసుకున్నా శ్రీకాకుళం, విజయనగరం, కృష్ణా, గుంటూరు క్లీన్ స్వీప్ చేసేసింది మొత్తం తెలుగుదేశం పార్టీ. కనీసంలో కనీసం ఇరవైకి పద్దెనిమిది సీట్లు, పదహారుకి పన్నెండు సీట్లు, పద్నాలుగుకి పదమూడు సీట్లు, మొత్తానికి క్లీన్ స్వీప్ గా ఆంధ్ర రాష్ట్రం భయంకరంగా కూటమి సక్సెస్ సక్సెస్ అయింది.
కూటమి బాగా సక్సెస్ అయింది.
ఆల్మోస్ట్ ఇప్పటికే ఇంకా ఇంకా రౌండ్లు ఉన్నాయి, ఇంకా టైం ఉంది. బట్ డిక్లేర్ తెలుగు తమ్ముళ్ళందరూ
కానీ అక్కడ ఇప్పుడు ఇన్ని రోజులు పనిచేసిన ముఖ్యమంత్రి ఆ, జగన్మోహన్ రెడ్డి వైజాగ్ని నేను క్యాపిటల్ చేస్తా, వైజాగ్ని క్యాపిటల్ చేస్తా అంటే ఆ వైజాగ్లో ఉన్నటువంటి ఆ జిల్లాలో కూడా దాదాపుగా ఏం లేదు.
ఏం లేదు,
అక్కడ కూడా వైసీపీకి గతంలో పదకొండు స్థానాలు వచ్చినాయి, దాదాపుగా పద్నాలుగు స్థానాలు ఏమన్నాయి.
పదకొండు సార్లు వచ్చాయి,
ఈసారి రెండే మాత్రానికి అరకోను ఇంకా నెక్స్ట్ పక్కనే ఉన్నటువంటి ఇంకొక నియోజకవర్గం, ఆ ఈ రెండు నియోజకవర్గాలు మాత్రానికి తప్పితే అక్కడ కూడా అంటే వైజాగ్ ప్రజలు కూడా జగన్ని తిరస్కరించారు అంటే మరి ఏ రేంజ్ లో?
రెండు వచ్చాయి. ఆముదాల వలస ఎక్కడే తిరస్కరించారు. చూసారా వైసీపీ వాళ్ళు, చూసారా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇప్పుడు ఈ ప్రభుత్వం అని చెప్పాను, మేము ప్రజల ప్రభుత్వం, మీ బిడ్డ అని ఏం క్లీన్ బండకేసి కొట్టి పంపించారు జనాలు అందరూ. మొత్తానికి అంటే తెలుగుదేశం గెలుపు దిశగా వెళ్ళిపోతున్నారు. నిజంగా అటు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఒక ఎత్తైతే తెలుగుదేశం పార్టీ ఇంకో ఎత్తులో వెళ్ళిపోతున్నారు.
అవును
ఈ విధంగా చూసుకుంటే ఇంకా ఎన్డీఏ కూడా ఆల్మోస్ట్ సెంట్రల్ లో two eighty nine seats India కూటమి two thirty three, others twenty one. వీళ్ళు కూడా నువ్వా నేను అన్నట్టుగా పోటీ పడుతున్నారు. దేశంలో బీఆర్ బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు నిజంగా సముచిత స్థానం కూడా. నెక్స్ట్ కంగనా రనౌత్ ఎక్కడైతే ఆవిడ పోటీ చేస్తున్నారో ఆవిడ కూడా మంచి ముందు స్థానంలో ఉంది. ఆ నెక్స్ట్ రాహుల్ గాంధీ కూడా మంచి స్థానంలో ఉంది. ఇక తెలంగాణలో కూడా చూసుకుంటే కాంగ్రెస్ బీజేపీ వీళ్ళిద్దరు నువ్వా నేనట్టు వీళ్ళు ఉన్నారు.
రైట్ దిలీప్, ఇప్పుడు ఏదేమైనా కానీ బీజేపీ అనుకున్న రాష్ట్రాలల్లో ఉత్తరప్రదేశ్ ఉన్నది, ఆడ ఆదిత్య యోగి ఉన్నాడు.
ఉత్తరప్రదేశ్ యోగి ఉన్నాడు,
యోగి, మోదీ మరి వీళ్ళంతా కూడా ఖచ్చితంగా, ఎందుకంటే అక్కడ ఎక్కువ మెజారిటీ వచ్చే అవకాశం ఉంది.
హిందువులు.
ఎందుకు మరి అక్కడ రివర్స్ అయింది అనేది
నేను అనుకోవడం ఇక్కడ వీళ్ళు రాముని పూజించి అంటే రాముడికి మొక్కుడే బీజేపీ తొక్కుడే కొన్ని ఏదో సిద్ధాంతాలు లేపారు అప్పట్లో. బహుశా అది ఏమైనా పాటించారా, లేదా కొంతమంది ఎవరైతే వ్యతిరేకత ఉన్న వాళ్ళు ఏమైనా వ్యతిరేకత చూపించారా, లేదా వీళ్ళ అహంకారాన్ని అణగదొక్కాలని దిశగా వాళ్ళు ఏమన్నా ఒక నిర్ణయం తీసుకున్నారా, అది కూడా జరుగుతుందో.
అవును అనుకుంటా.
ఇంకా ఏదేమైనా ఇంకా రిజల్ట్స్ అనేది ఇంకా ఫైనల్ కావలేదు, ఇంకా జస్ట్ రౌండ్స్ జరుగుతున్నాయి. కానీ మొత్తానికి ఏంటంటే కొన్ని కొన్నిసార్లు వెనక్కి వెళ్తున్నారు, ముందు వస్తున్నారు, అటు ఇటు అవుతున్నాయి. కానీ ఒక్కటి ఈసారి గెలుపోవటం నిజంగా ఇప్పుడు భారతదేశం ప్రజలు వర్సెస్ బీజేపీ వాళ్ళు ఉన్నట్టు
కానీ ఇది మాత్రం దేశం యావత్తు కూడా చర్చనీయాంశంగా మారింది.
చర్చనీయాంశంగా మారింది.
చర్చనీయాంశంగా ఉత్తరప్రదేశ్ కి సంబంధించినటువంటి ఫలితాలు మాత్రానికి దేశవ్యాప్తంగా కూడా, ఎందుకంటే బీజేపీ అంటేనే ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్ అంటేనే బీజేపీ.
ఉత్తరప్రదేశ్ అంటే బీజేపీ అదొక సిద్ధాంతం ఉండేది.
కానీ అక్కడ పూర్తి వ్యతిరేకంగా మరి అక్కడ ఓటర్లు అయితే అక్కడ ప్రజా తీర్పు కూడా ఇచ్చిర్రు. సరే ఏదేమైనా కానీ లీడింగ్ లో లీడింగ్ లో బీజేపీ పార్టీ అయితే కొనసాగుతా ఉన్నది.
లీడింగ్
రెండు వందల తొంభై అంటే అటు ఇటుగా ఒక యాభై నుంచి అరవై సీట్ల తేడాతోటి ఇండియా కూటమికి, తర్వాత ఎన్డీఏకి సంబంధించినటువంటి రిజల్ట్స్ కూడా చూస్తున్నాం. ఇక ఇక్కడ తెలంగాణలో చూసుకున్నట్టయితే సేమ్ అదే జరుగుతా ఉన్నది.
సేమ్ సెంట్రల్ ఏం జరుగుతుందో స్టేట్ కూడా అదే జరుగుతుంది ఆల్మోస్ట్.
ఆ అక్కడ కూడా కంటోన్మెంట్ కూడా పూర్తిగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో.
మొత్తానికి మెదక్ చూసుకున్నాం. మెదక్ తెలంగాణలో ఇప్పుడు మెదక్ స్థానం వచ్చి పోతుంది. అసలు ఏంటి దాని అర్థం ఏమంటారు?
ఇగో ఇప్పటి వరకు అది ఇటు వచ్చేసింది, జీరోకి వచ్చిందా, జీరో నుంచి వెళ్ళి మళ్ళీ ఒకటి ఆధిక్యంలో కొనసాగుతుంది.
ఓకే.
అంటే రౌండ్ రౌండ్కి కూడా అక్కడ ఫలితాలు మారుతూ ఉన్నాయి.
ఓకే.
మెదక్కు బీజేపీ రఘునందన్ రావు, రఘునందన్ రావు మంచి టఫ్ ఉన్నటువంటి వ్యక్తి, మంచి సబ్జెక్ట్ ఉన్న వ్యక్తి, అయితే ఆయన పోటీ చేసిండు గతంలో, ఎమ్మెల్యే పోటీ చేసినప్పుడు ఓడిపోయిండు.
హ్మ్. అవును. స్టఫ్ అయితే వక్త, న్యాయవాది. హ్మ్. దుబ్బాకలో.
ఏదేమైనా దుబ్బాకలో ఆ జిల్లా మొత్తం కూడా ఆయనకు పట్టున్నది, మెదక్ జిల్లా పట్టున్నది.
హ్మ్. ఓకే.
అట్లాగనే అక్కడ బీఆర్ఎస్ కూడా ఎక్కువ పట్టుంటది.
ఓకే.
ఇక ప్రజలు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ గా ఒక రౌండ్ అయిపోయిన తర్వాత ఒక వెయ్యి ఓట్లు అటు వెళ్తా ఉన్నాయి, ఒక రౌండ్ అయిపోయిన తర్వాత వెయ్యి ఓట్లు ఇటు అవుతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఏదేమైనా సాయంత్రం ఐదారు గంటల వరకు అయితే ఆ బీఆర్ఎస్ ఫలితం అయితే అప్పటి వరకు వస్తుంది. ఇక ఈ మిగతా ఇవి మాత్రానికి ఖచ్చితంగా లీడింగ్ అయితే కొనసాగుతా ఉన్నాయి
హ్మ్. ఆల్మోస్ట్ బీజేపీ కాంగ్రెస్ ఎనిమిది ఎనిమిది స్థానాల్లో సముచిత స్థానాల్లో అయితే ఉంది, ఎంఐఎం కాకుండా.
తెలంగాణ రాష్ట్రంలో
మొత్తానికి ఫైనల్ రిజల్ట్ రావాలంటే మనం ఈవినింగ్ వరకు వెయిట్ చేయవలసింది. కానీ టఫ్ ఫైట్ స్టేట్ లోను నెక్స్ట్ సెంట్రల్ లోను నువ్వా నేనా అన్నట్టు బీజేపీ కాంగ్రెస్ అయితే వెళ్తున్నాం.
ఖచ్చితంగా
మొత్తానికి ఇప్పుడు ఈ మెదక్ సిటీ ఒకటే ఒకటి అందరికి ఒక ఎగ్జైట్ ఉత్కంఠ భరితంగా ఉంది.
ఉత్కంఠభరితంగా ఉన్నది.
అది తెలియాలంటే మనం ఈవినింగ్ వరకు వెయిట్ చేయవలసింది. మళ్ళీ మినిట్ మినిట్ మీకు అప్డేట్ లో ఉంటా చెప్తూ ఉంటాం. అంతవరకు చూస్తున్నాను ఆకాశం న్యూస్.